నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఇవాళ రేపు కోర్ట్ కేసెస్ అనేవి సర్వసాధారణం అయిపోయింది. చాలా మటుకు కూడా కోర్ట్ కేసెస్ తో ఇబ్బంది పడుతున్నాము అని చెప్పే వాళ్ళ సంఖ్య ఎందుకని పెరిగిపోయింది? ఏమిటి కోర్ట్ కేసెస్ అంటే అన్యాయంగా కోర్టుల చుట్టూ తిరుగుతున్నాం అని అంటే చాలా బాధాకరం. ఇంకా ఏదో తప్పు చేసామంటే మనసు ఎప్పుడు చెప్తుంటది, ఇగో తప్పు చేసా కాబట్టి శిక్ష పడుతున్నాం, తిరుగుతున్నాం.
అవును.
కానీ అన్యాయంగా కోర్టుల వెంబడి తిరుగుతున్నాం అంటే బాధాకరం కదా. ఆ పరిస్థితి మారాలంటే is there anything వే అక్క?
నిజంగా చెప్పాలి అనంటే ఇంతకు ముందు రోజులే బాగుండేవేమో అనిపిస్తుంది పద్మిని. ఎందుకనంటే మా చిన్నప్పుడు ఒకళ్ళ గురించి చెప్పుకునేవాడు. బలానా ఆయన అనంటే ఆయన పేరెత్తంగానే అందరూ అనేవారనమాట. ఆయన తల్లి మీద వ్యాజ్యం వేశాడు కోర్టులో, అలాంటి వాడి గురించి మనం మాట్లాడుకుంటామా అని అలా ఆయన గురించి అలా మాట్లాడుకునేవారు అనమాట. అంటే ఓహో కోర్టు కేసు వెళ్ళకూడదు అని. కానీ కొంతమంది అడ్వకేట్స్, ఆయన చాలా మంచి అడ్వకేట్ అండి, ఎవరైనా గొడవ పడితే కనుక <clears throat> court కేసుకి వెళ్తుంది అని అంటే కనుక చూడు, తప్పు చేసిన వాడు వెళ్ళాలి, చేయని వాడు కోర్టు మెట్లెక్కాలి, మీకు టైం వేస్ట్ మీకు టైం వేస్ట్ అని చెప్పి క్లియర్ చేసేసేవాడట అట్లా.
అక్కడ క్లియర్
ఇప్పుడు అలా సెటిల్మెంట్స్ చేయడము అనేది చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది. అంటే కోర్టుకి వెళ్ళడము అని అంటే నాకేమనిపిస్తుంది అంటే తప్పు చేసిన వాడు మెట్లెక్కాలి, చేయని వాడు మెట్లెక్కాలి, ఇద్దరి కర్మ ఏదో కాలితేనే అంత దాకా వెళ్తామేమో అనిపిస్తుంది నిజంగా చెప్పాలి అని అంటే.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
అలా మీరు తప్పు చేయకపోయినా కూడా మీరు ఏమైనా ఫేస్ చేస్తున్నాము, అట్లానే జీవితంలో ఒక దగ్గర స్టక్అప్ అయిపోయాం, ఎక్కడ కూడా మనకి దారి దొరకట్లేదు, బలానా ఏదన్నా కేసు మీ మీద పడేటట్టుంది, మీ తప్పు లేకపోయినప్పటికీ, తప్పు ఉంటే మాత్రం దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఆ తప్పు ఏం చేశారు, దాన్ని ఎలా మీరు సరిదిద్దుకోవాలి అనే దాని మీద తప్పకుండా దృష్టి పెట్టాలి. ఏదో స్విచ్ వర్డ్ చదివితే బయటకు వచ్చేస్తామని నేను చెప్పను, కానీ భగవంతుడు ఒక్కసారి తప్పు చేసినప్పుడు ఆయన పాదాలు పట్టుకున్న ఆయన ఇది ఎప్పటికీ చెయ్యను, ఇంకా నా వల్ల ఎవరైనా ఇబ్బంది పడితే కనుక ఆ ఇబ్బంది కూడా తొలగించేలాగా నా ప్రయత్నం నేను చేస్తాను, నన్ను రక్షించు అన్నప్పుడు తప్పకుండా భగవంతుడు కూడా రక్షిస్తాడు.
అనుకోవద్దు.
అలాంటి సందిగ్ధ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎటు వెళ్ళాలో ఎటు ఏం చేయాలో కూడా మీకు అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను ఒక వర్డ్ చెప్తాను, అది వాడండి, అది స్విచ్ వర్డ్ చదవండి.
షూర్.
ఈ స్విచ్ వర్డ్ మాత్రం 51 టైమ్స్ చదవాలి.
అయితే ఇది ఓన్లీ కోర్ట్ కేసెస్ కేనా, ఇంకేదైనా సమస్యలకు కూడా ఇప్పుడు మీరు చెప్పబోయే స్విచ్ వర్డ్ పనిచేస్తుందా?
ఈ స్విచ్ వర్డ్ మీరు ఎటు వెళ్ళాలో మీకు అసలు పాలు పోవట్లేదు, డెసిషన్ తీసుకోలేకపోతున్నారు, ఏదన్నా ఉపద్రవం మీ మీద వస్తుంది అని చెప్పి మీకు ముందే హింట్ వచ్చింది.
Decision making. Yeah
ఎవరో చెప్తూ ఉంటారు, అరే నీ మీద పడేటట్టుంది చూసుకో అని చెప్పి చెప్తూ ఉంటారు మనకి, అవునా?
yeah
అలా ఉపద్రవం మీ మీద వచ్చేటట్టుంది,
శత్రువులు ఎవరైనా ఇంటికి వచ్చి యా యా అనేది కూడా తెలుస్తుంది మనకు అప్పుడప్పుడు.
గొడవ చేస్తారు అనుకున్నప్పుడు గొడవ చేస్తారు. లేదు అంటే కనుక అప్పులు బాగా అయిపోతున్నాయి, ఎలా బయటికి రావాలో తెలియట్లేదు అనుకున్నప్పుడు, సందిగ్ధావస్థితిలో ఉన్నప్పుడు కూడా ఇది పనిచేస్తుంది.
యా, అంటే కన్ఫ్యూజన్లో
కోర్టు కూడా కన్ఫ్యూజన్, కోర్టులో కూడా కన్ఫ్యూజనే కదా, కోర్టులో కూడా ఏమవుతుందో ఏంటో అని చెప్పి కూడా మనకు అనుకోవచ్చు. ఈ స్విచ్ వర్డ్ చాలా వెరైటీగా ఉంటుంది. దీన్ని మాత్రం 51 టైమ్స్ ఖచ్చితంగా చదువుకోవాలి చదివినప్పుడల్లా.
ఇంకొంచెం వెరైటీగా ఉంటుంది.
కొంచెం వెరైటీగా ఉంటుంది. అయితే టస్కస్,
టస్కస్. ఓ
<laughs> టస్కస్ ఇది ఒక ఇటాలియన్ స్విచ్ వర్డ్ అనమాట. అయితే మీరు చూస్తే గనక మనం కాన్వలెక్సా గురించి కూడా మనం మాట్లాడుకున్నాము.
yeah
కాన్వలెక్సా ఎలా అయితే పనిచేస్తుందో టస్కస్ కూడా అలానే పనిచేస్తుంది. ఎందుకు ఇది చెప్తున్నాను అని అంటే కాన్వలెక్సా చదివిన తర్వాత చాలా మందికి వర్కౌట్ అయిందనమాట.
yeah
అంటే మీరు ఇంకోటి ఏంటి అని అంటే దీని గురించి ఎలా పనిచేస్తుంది అని ఆలోచించకుండా ఆ లాంగ్వేజ్ మనకి ఇటాలియన్ లాంగ్వేజ్ అర్థం కాదు కదా, భాష అర్థం కాదు కాబట్టి కాన్వలెక్సా కాన్వలెక్సా అని అనుకుంటున్నాం. అదే మనకి భాష అర్థమైంది అనుకో, ఇలా ఫైన్ కౌంట్ అనుకుంటే డబ్బులు వచ్చేస్తాయా, ఇలా క్వశ్చన్ మార్క్ ఎక్కడో మనకు ఉంటుందన్నమాట ఖచ్చితంగా.
yeah
కాన్వలెక్సా అంటే ఏంటి అని అంటే ఇది ఇది అర్థము అని చెప్పినప్పుడు ఓహో ఇదా అని చెప్పి మనం దాన్ని పూర్తిగా నమ్మి చేస్తున్నాము అన్న భావన నాకు అనిపించింది. ఈవెన్ నేను చేస్తున్నప్పుడు కూడా కాన్వలెక్సా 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 అని అనుకుంటూ ఉంటాం కదా, నాకు రిజల్ట్ కనపడుతుంది. అంటే ఏంటంటే we are giving total dedication, అలాగే టోటల్గా నమ్మకం అనేది, బిలీఫ్ అనేది మనం పెడుతున్నాము అని అనిపిస్తుంది. ఈ టస్కస్ కూడా ఏంటంటే మనకి ఇటాలియన్ స్విచ్ వర్డ్. అదే ఎట్లా అంటే ఒక జంక్షన్లో ఉండిపోయాము, ఎటెళ్ళాలో మనకు అర్థం కావట్లేదు, చేసే పని రైటో రాంగో తెలియట్లేదు అన్నప్పుడు ఇది ఖచ్చితంగా హెల్ప్ చేస్తుంది అనమాట. కోర్టులో ఎక్కడన్నా మీకు సమస్య ఆగిపోయింది, ముందుకెళ్ళట్లేదు, డేట్ల మీద డేట్లే వస్తున్నాయి కానీ ముందుకెళ్ళట్లేదు, అవతల వాళ్ళు ఏదో సబ్మిట్ చేయాలి అది సబ్మిట్ చేయడం లేదు, మీ అడ్వకేట్ మీకు సపోర్ట్ చేయడం లేదు, అవతల వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, ఇది ఎక్కడ్రా బాబు ఈ గోల, మనం ఇంత కష్టపడుతున్నా కూడా మనకి ఏమి జరగట్లేదు అన్నప్పుడు ఈ టస్కస్ పనిచేస్తుంది.
yeah ఓకే, స్పెల్లింగ్ ఏంటక్క?
అలాగే TUSCUS టస్కస్, టస్కస్.
టస్కస్, TUSCUS.
అయితే మీరు చదివేటప్పుడు మీరు ఏమని అనుకోవాలి అని అంటే ఈ పరిస్థితి మారాలి, నాకు మంచి రోజులు రావాలి, అవి వచ్చాయి అని ఊహించుకొని 51 టైమ్స్ చదవండి, తప్పకుండా మీకు దారి దొరుకుతుంది అనమాట. అట్లాగే భగవంతుడు అనేవాడు మనకు హెల్ప్ చేస్తున్నాడా లేదా, అసలు మనం ఇంత కష్టంలో ఉంటే భగవంతుడు ఉంటే మనల్ని ఇంత కష్టపడనిస్తాడా అని మనకు అనిపిస్తుంది, థాట్ వస్తుంది.
థాట్.
అయితే పూర్వజన్మ పాపమే కావచ్చు, మన యాన్సిస్టర్స్ చేసిన తప్పిదాలే కావచ్చు, లేదు అంటే మన తల్లిదండ్రులు ఏదైనా చేసిన మిస్టేక్సే కావచ్చు. మీరు తల్లిదండ్రులు ఏ మిస్టేక్ చేస్తారని అనుకోవచ్చు, పిల్లలు ఉన్నారని కూడా ఊహించకుండా ముందు వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా హెల్ప్ చేయడం కూడా మిస్టేకే, అవునా కాదా? ఇలాంటివన్నీ సారీ చెప్పడం అనమాట. టస్కస్ అంటే ఏంటి అని అంటే టోటల్గా యూనివర్స్కి మా తప్పు ఏదున్నా కూడా మమ్మల్ని క్షమించి ఈ స్థితిలో నుంచి మమ్మల్ని బయటపడేయమని చెప్పి అడగడము. చాలా చిన్న పదం కాబట్టి మనకి బాగా గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే కష్టాల్లోంచి బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. కాన్లెక్సా చదివినప్పుడు ఎంతమందికైతే మంచి జరిగిందో టస్కస్ చెప్పినప్పుడు కూడా అంతే మంచి జరుగుతుందనే నమ్మకం నాకుంది పద్మిని.
Beautiful, beautiful. Convalexa is a miraculous word, అందులో ఇంకా సందేహమే లేదు. ఎంత ఎంత ఫాస్ట్ గా దానికి రివ్యూస్ వస్తున్నాయి చూస్తుంటే. మొన్నెవరో నా వాట్సాప్ లో కూడా మెసేజ్ చేశారు, కాన్వలెక్సా కాన్వలెక్సా అనుకుంటే నాకు ఉద్యోగ అవకాశం కూడా వచ్చింది, బెటర్మెంట్ వచ్చింది.
ఇందాక ఇప్పుడు ఈ కాన్లెక్సా చదివినప్పుడు నీ పర్సనల్ లైఫ్ లో కూడా ఇందాక నేను నీకు చెప్పాను చూడు, అట్లా నొప్పి లేకుండా ఏముండదు పద్మిని, నా మాట విను అని చెప్పాను చూసావా.
Yeah,
అది నువ్వు కాన్లెక్సా చదువుతున్న బట్టే మన మధ్యలో ఆ డిస్కషన్ వచ్చిందేమో. అది దాచ్ పద్మిని అని చెప్పాను, దాచ్ పద్మిని అవి అట్లా అలా అలా ఎప్పుడూ ఆలోచించకు నీకు అని చెప్పాను చూసావా.
to save the money.
ఏదో ఒక రకంగా మనకి యూనివర్స్ హెల్ప్ చేస్తుంది పద్మిని. అది భగవంతుడు అంత శంఖచక్ర గదాదులు వేసుకొని వచ్చేంత పుణ్యం మనం చేసి ఉండకపోవచ్చు. ఆయన రాలేడా అంటే తప్పకుండా వస్తాడు. ఆయన ఎలా కనపడాలనుకుంటే అలా కనిపిస్తాడు మనకి. కానీ మనం అంత పుణ్యం చేసుకుని ఉండాలి కదా. కాబట్టి ఎంతో కొంత పుణ్యం చేసుకుంటున్నాము అంటే ఏదో ఒక రూపంలో భగవంతుడు వచ్చి మనకి సహకరిస్తాడు, మనం ఏం చేయాలనే దాని మీద అడ్వైజ్ ఇస్తాడు అనేది నాకు గట్టి నమ్మకం. తప్పకుండా ఇది యూస్ చేయండి టస్కస్ అనేది.
Right.
ఎలాంటి అసలు
టస్కస్ డెఫినెట్ గా యూజ్ అయ్యి ఈ కోర్టు సమస్యల్లో ఎవరైతే చిక్కుకుని ఉన్నారో, ధర్మం వాడి పక్షాన్ని ఉందో ఆ ధర్మ పక్షాన్ని ఉన్న వాళ్ళకే ఇది డెఫినెట్ గా పనిచేసేది వాళ్ళకే కాబట్టి <laughs> వాళ్ళకి పని చేయాలి, బయటికి రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so very much అక్క.
అవును.
నమస్తే.